Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు చాలా అంటే చాలా ఉపయోగపడే కంటెంట్ అయితే మనం అయితే పెడతాము. అలాగే మీకు రెగ్యులర్గా అయితే అప్డేట్స్ కూడా నేనైతే పెడుతున్నాను. అలాగే మీకు వచ్చేసి ఇప్పుడు వచ్చి లైక్ నేను ఏది చెప్పాలనుకుంటున్నానంటే రేషన్ గురించి అయితే పర్టికులర్గా దివ్యాంగులకి అలాగే నార్మల్ పర్సన్స్కి యూజ్ అయ్యే ఒక గుడ్ న్యూస్ అండి ఇది. మీకు దివ్యాంగులకి ఎలా యూజు, అలాగే నార్మల్ పర్సన్స్కి ఎలా యూజు, అలాగే పెళ్ళి కాని వాళ్ళకి ఎలా యూజు, పెళ్ళి అయ్యి డైవర్స్ అయిన వాళ్ళకి ఎలా యూజు, అలాగే మీకు ఉమెన్ అయినా అలాగే నార్మల్ పర్సన్స్ అయినా మీరు ఈ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. మనం చెప్పే స్టెప్ బై స్టెప్ అయితే ఈ ప్రాసెస్ అనేది క్లియర్ కట్గా వినండి. ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు దివ్యాంగులు, అలాగే నార్మల్ పర్సన్స్ కూడా తక్కువలో తక్కువ వెయిట్ చేస్తున్నారు. చాలామంది వచ్చేసి వితంతువులు కూడా మన కోసం ఈ కార్డు కోసం అనేసి మనకి రేషన్ ఇంత వస్తుంది అనేసి తెలుసుకొని అది ఎప్పుడు అప్లై చేయాలనేసి వెయిట్ చేస్తున్నారు. అది ఎలా అప్లై చేయాలి అనేది కూడా వెయిట్ చేస్తున్నారు. క్లియర్ కట్గా నేను ఈ వీడియోలోనే డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీలైనంత వరకు మీ ఫ్యామిలీలో అలాగే ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. నలుగురికి షేర్ చేయడం వల్ల మనకి ఒక బూస్టప్ అనేది వస్తుంది. అలాగే మీకు లైక్ ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అలాగే నేను చేసిన దానికి కూడా ఒక టైం విజన్ కూడా మీకైతే ఉంటుంది. అందుకని దయచేసి ఇవన్నీ డౌట్లు ఉండే వాళ్ళందరికీ ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తా. అలాగే మీకు రేషన్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో కొత్త రేషను, అలాగే ఇప్పుడు మనకి రేషన్ కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారంటే దివ్యాంగుల కోసం ముందుగానే మనకి నిన్నటి నుంచే నిన్నటి నుంచే మా పులివెందుల, వేంపల్లి, అలాగే కర్నూలు మిగతా ఏరియాలలో ఈ ఏం చేస్తున్నారంటే తొందరగా పంపిణీ చేస్తున్నారు దివ్యాంగులకి. ఎవరైతే ఇంట్లోనే ఉంటారో, ఏది పెరాలిసిస్ వచ్చి లోకోమోటర్ డిజబిలిటీలో హండ్రెడ్ పర్సెంట్ ఉండి, అలాగే యూత్ ఎవరైతే నార్మల్ పర్సన్స్ అలాగే డిజబిలిటీ పర్సన్స్ పెళ్లి చేసుకుని ఉంటారో, అలాగే డిజబిలిటీ డిజబిలిటీ పర్సన్స్ పెళ్లి చేసుకుని ఇంట్లో ఉంటారో వాళ్ళందరికీ ముందుగానే ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అందరినీ పిలుచుకోవాలి, పండగని కొంచెం అంటే మనకి ఇంకా నెక్స్ట్ వస్తుంది కదా ఫెస్టివల్కి, అలాగే మనకి ఇవన్నీ ముందుగానే ఎందుకు ఇస్తున్నారంటే లైక్ మనకు అందరికన్నా ముందుగా ఎందుకు ఇస్తున్నారంటే మన ప్రభుత్వం ఇప్పుడు మీకు చాలా ఉపయోగపడే కంటెంట్ అయితే తీసుకుని వస్తుంది. డెఫినెట్గా మీకు మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి చాలా అయితే కష్టపడుతుంది. మనకు కూడా మంచి మంచి అప్డేట్స్ అయితే తీసుకుని వస్తుంది. అవి తొందరలో తొందరలో కొంచెం బూస్టప్ అవుతున్నాయి, కొంచెం ప్రాసెస్లో ఉన్నాయి. మీకైతే డెఫినెట్గా అయితే వస్తాయి. ఇప్పుడు కూడా నేను నార్మల్ పర్సన్స్కి అయితే ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు ఐదో తారీఖు వరకు అయితే ఇస్తారు. మీకు చక్కెర, బియ్యము నార్మల్గా ఇచ్చేటే ఇస్తారు. అయితే కొంతగా డిజేబుల్డ్ పర్సన్స్కి తొందరగా ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని ఏరియాలలో ఆల్రెడీ రావడం జరిగింది. దాంతోపాటు ఇంకొక గుడ్ న్యూస్ అంటే దివ్యాంగుల కోసం అనేసి నేను స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నాను. మనకి దివ్యాంగుల కోసం ఎవరైతే ఇంకా పెళ్ళి కాకుండా ఇంట్లో ఉంటారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళ దివ్యాంగులు ఎవరైతే పెళ్ళి కాకుండా ఇంట్లో ఉన్నారో వాళ్ళందరికీ మీరు సొంతంగా రేషన్ కార్డ్ అనేది పెట్టుకోవచ్చు. అది మీ సచివాలయంలో అప్లై చేస్తారు. అలాగే ఇన్ కేస్ నేను కూడా అప్లై చేస్తా. మీకు ఇది ఈ ప్రాసెస్ కూడా ఇంకా అప్డేట్లో ఉంది. ఇంకా మీకు ఏంటంటే త్వరలో రాబోతుంది, ఒక ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ రాబోతుంది. కానీ వచ్చింది, కానీ అంత వైరల్ అయితే కాలేదు, కానీ వచ్చింది. కొంచెం చూస్తున్నారు. అది చూసిన తర్వాత మనకైతే రావడం జరుగుతుంది. కొంచెమే అంటే అది చూస్తున్నారు ఎవరికి అర్హత ఉంది ఏంటి అనేసి తెలుసుకోవాలనేసి షాంపుల్గా పెట్టడం జరిగింది. మనకు మామూలుగా అయితే మీరు ఏపీ సేవా పోర్టల్లో అప్లై చేసుకున్నప్పుడు అక్కడ మీకు రావడం జరుగుతుంది. మీ సచివాలయంలో అయినా అప్లై చేస్తారు, ఏ మేమైనా అప్లై చేస్తాం, లేకుంటే మీరైనా సొంతంగా అప్లై చేసుకోవచ్చు. కానీ నేనేమంటున్నా అంటే తెలిసి మీరు తెలుసుకొని క్లియర్ కట్గా అప్లై చేస్తే ఒక మీరు ఏది తప్పు పెట్టుకోకుండా కరెక్ట్గా పెడతా వస్తారు. కాబట్టి మీకు కావాల్సింది ఆధార్ కార్డు, మీ ఫోటో, మీకు డిజేబిలిటీ యూడిఐడి కార్డు, అలాగే మీకు సదరం సర్టిఫికెటు, దాంతోపాటు మీకు క్యాస్ట్ ఇన్కము, మీరు ఇంకా ఏమి పెళ్ళి కాలేదు అంటే మీ మీకు మీలో ఉన్న ఇన్కము, మీరు చేసే జాబు, జాబ్ రోల్ ఏంటి, మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారా, ఏమైనా వర్క్ చేస్తున్నారా, వర్క్ రోల్ ఏంటి, అలాగే తర్వాత వచ్చేసి మీ ఉన్న age, date of birth certificate, మనకు అన్నీ ఇచ్చి ఉంటారు కదా, అవన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి దివ్యాంగుల కోసం. అలాగే ఎవరైతే నార్మల్ పర్సన్స్ పెళ్ళయ్యి పిల్లలు పుట్టకుండా ఉంటారో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే జెంట్స్ అయినా జెంట్స్ అంటే ఆల్రెడీ పెళ్ళయ్యి డైవర్స్ తీసుకొని అలా ఉంటారు చూడు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు జెంట్స్. అలాగే ఉమెన్స్ ఉంటారు కదా, పెళ్ళయ్యి పిల్లలు పుట్టక ఉంటారు కదా, వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. సింగిల్ కార్డ్గా మీకైతే ఈ ఇది ఇస్తారు. మళ్ళీ తర్వాత వచ్చేసి మీకు కావాల్సింది ఏంటి, మీ ఆధార్ కార్డు, అలాగే మీ ఫోటో, అలాగే మీ మొబైల్ నెంబర్ అన్ని దానికి లింక్ అయి ఉండాలి. అలాగే వచ్చేసి మీకు క్యాష్ ఇన్కము, అలాగే మీకు మ్యారేజ్ అయిందని చెప్పేసి మ్యారేజ్ సర్టిఫికెటు, అవన్నీ మీకు పర్టికులర్గా ఉండాలి. ఇవన్నీ మీ సచివాలయంలో అయినా ఇవ్వచ్చు, మా దగ్గర నుంచి అయినా చేసుకోవచ్చు, మీ దగ్గరలో ఉన్న మీ సేవలో అయినా మీరు చేసుకోవచ్చు. మీకు ఏంటంటే క్లియర్ కట్గా అయితే నేను చెప్పేదంతా మన సచివాలయం వాళ్ళైతేనే కొంచెం బెటర్గా ఉంటుంది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్గా తెలిసి ఉంటుంది. మీరు ఈ డీటెయిల్స్ అన్నీ స్టాండర్డ్గా పెట్టుకొని ఉండండి. మీకు రేషన్ కూడా మీకు తొందరలో రాబోతుంది. ఒకటో తారీఖు నుంచి అయితే మనకు రెండో తారీఖు నుంచి పంపిణీ చేస్తారు. ఒకటో తారీఖు ఆదివారం కాబట్టి ఆల్మోస్ట్ దివ్యాంగుల కోసం అయితే ముందుగానే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వచ్చేసి మీకు ఇంకొక గుడ్ న్యూస్ కూడా చెప్తున్నాను. దివ్యాంగులకి ఎస్పెషల్లీ మన ఛానల్లో జాబ్స్ అప్డేట్స్ కూడా మనమైతే ఇవ్వడం జరుగుతుంది. మీకోసమనే ఒక ఛానల్, అంటే మీకోసమనే ఒక ఛానల్ కూడా క్రియేట్ చేశాను, జాబ్స్ కోసం ఇవ్వాలి అని చెప్పేసి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీకు మీకోసమేనే ఒక జాబ్ పోర్టల్ కూడా ఉంది. మన software lifestyle guru అనే ఒక, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తేనే మీరు మన నా ప్రొఫైల్ వస్తుంది, software lifestyle guru అని వస్తుంది. మరి దాంట్లో మీకు సాఫ్ట్వేర్ జాబ్స్ కావాలా, డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ కావాలా, మీకు ఏదైనా స్కిల్స్ నేర్చుకోవాలని ఉందా, లేకుంటే గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారా, దాని కంటెంట్ కూడా క్లియర్ గట్టిగా ఉంది, మెటీరియల్తో సహా మీకైతే ఉంది. వెంటనే వెళ్ళి మీరు అక్కడ ఆ పోర్టల్లో చెక్ చేసుకోండి. లేదంటే మీరు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు క్లియర్ కట్గా అయితే మనకు ప్రతీది అప్డేట్ అయితే ఇస్తాను మన సాయి పవన్ ఇంటర్నెట్ ఆన్లైన్ గ్రూప్లో అయితే. మీరు వెంటనే జాయిన్ అవ్వండి. వీలైతే ఈ వీడియోని ఎంతమందికి షేర్ అయితే అంతమందికి షేర్ చేయండి. ధన్యవాదములు అండి మీ అందరికీ. ఈ ఈ కంటెంట్ షేర్ చేయడం వల్ల నాకు అలాగే మీకు అలాగే అందరికీ ఉపయోగపడతాం. అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలి. జై హింద్.